So hi friends, welcome back to our channel. Guys, ఈ రోజు అయితే నేను కూకట్పల్లి కేటీఎం షోరూమ్ బ్రాంచ్ లో ఉన్నా అనమాట. సో నేను చాలా షోరూమ్లు అయితే తిరిగినాను. ఈ షోరూమ్ నేను చూస్ చేసుకోవడానికి నాకు మెయిన్ రీజన్ ఏంటంటే స్టాఫ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనతో కొంచెం ఫ్రెండ్లీ బిహేవియర్ ఉంటుంది. అండ్ సెకండ్ వచ్చేసి మనకు కావాల్సినది ఏంటంటే బండి కావాలన్నప్పుడు ఎవరైనా సరే ఈఎంఐలో తీసుకుంటారు. ఆ ఈఎంఐ ప్రాసెస్ కొంచెం ఫాస్ట్గా చేయించే స్టాఫ్ మనకు కోఆపరేట్ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. కొందరికి సివిల్ తక్కువ ఉంటుంది, కొందరికి సివిల్ ఎక్కువ ఉంటుంది. సివిల్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా బండి కొనాలనుకుంటారు. కామన్ గా బండి ఇయ్యాలంటే చాలా మంది కొనాలనుకుంటారు. సో ఈ ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి చెప్పాలంటే నాకు జస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ లో ఫైనాన్స్ అయితే అప్రూవల్ చేయించింది అనమాట. నేను నేను కూర్చున్న అయితే ప్రజెంట్ త్రీ నైన్టీ ఆర్సీ అనమాట. బైక్ బాగుంది కాబట్టి కూర్చున్నా, కానీ మనం తీసుకునేది ఇది కాదు. సో ఈ అడ్వెంచర్ వేరియంట్ వచ్చేసి త్రీ నైన్టీ. ఇందులో ఎక్స్ అనే మోడల్ ఒకటి వచ్చింది. వి అనేది సీట్ కిందికి ఉంటుంది అంట కొంచెం లైట్ గా, rally version spoke wheel. So యాక్చువల్గా ఇది ఒక ట్వంటీ థర్టీ థౌసండ్ ఎక్కువ ఉంది అనమాట స్టాండర్డ్ వర్షన్ కి. సో నేను ఇది ఈ ఇది ఎందుకు తీసుకోవట్లేదు అంటే మనకి బద్ధకం ఎక్కువ. అంటే ఏం బద్ధకం అంటే పంక్చర్ అవుతుంది, దొబ్బుకుంటూ రాలేదు కదా. సో అందుకనేసి, అంటే ఇది ట్యూబ్లెస్ టైర్ కదా అని చెప్తున్నా అనమాట. మనం స్టాండర్డ్ వర్షన్ అయితే తీసుకున్నాము. మన వెహికల్ అయితే ఇక్కడ ఉన్నది. సో ప్రజెంట్ అన్ని ప్రాసెసింగ్ అయిపోయినాయి. యాక్చువల్గా మొన్ననే వీడియో చేసినాను, కానీ దాంట్లో వాయిస్ అనేది సరిగ్గా రాలేదనమాట. సో ఇప్పుడైతే వెహికల్ అయితే తీసుకుందాము. అండ్ మన ఒకసారి స్టాఫ్ మెంబర్స్ అయితే మీకు పరిచయం చేస్తాను. అన్న నమస్తే, thank you సో మచ్.
నమస్తే అన్న.
చాలా ఫాస్ట్ గా ప్రాసెస్ చేసిండ్రు. నేను చూస్ చేసుకోవడానికి మెయిన్ కారణం కూడా అదే, మీ ఫ్రెండ్లీ బిహేవియర్. అండ్ అందరూ కూడా నాకు చాలా మంచి కోఆపరేట్ చేసిండ్రు అనమాట. చెప్పండి అన్న మీ పరిచయం.
హలో అండి, నా పేరు లలిత్ జోషి అండి. నేను శ్రీ వినాయక మొబైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ మన డీలర్షిప్ పేరు. అండ్ మన బ్రాంచ్ వచ్చి కేటీఎం కూకట్పల్లి అండి. నేను క్లస్టర్ మేనేజర్ని. నేను ఆల్ ఓవర్ ఒక ఫోర్ బ్రాంచెస్ చూస్తాను. ఒకటి Begumpet, Kukatpally and Hitech City and Siddipet కూడా చూస్తాను. మన బ్రాంచ్ వచ్చి కూకట్పల్లి వచ్చి ఆల్ ఇండియా టాప్ ఫోర్లో ఉంటుంది వెహికల్. ఇవాళ చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను నేను మన విజ్జు అన్న మన బ్రాంచ్ సెలెక్ట్ చేసుకొని డెలివరీ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అండి. సేమ్ ఇదే ఈ వీడియోని కూడా మంచి హైలైట్ చేసి మమ్మల్ని కూడా మంచి పాపులారిటీ మా షోరూమ్కి సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను.
మీ షోరూమ్కి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు. నాది ఒకటే ఏమంటారు దాన్ని రిక్వెస్ట్ ఏంటంటే, నా తరపు నుంచి విజ్జుగౌడ్ ఛానల్ చూసి వచ్చిన అనేసి అంటే నాకు ఏమేమి ఇస్తుండ్రో అవన్నీ ఇవ్వండి.
హండ్రెడ్ పర్సెంట్ అన్న, అన్నీ ఇస్తాను అన్న, అన్నీ ఇస్తాను, అన్నీ ఇస్తాను.
నాకు ఒక కవర్ ఫ్రీ ఇచ్చిండ్రు, గ్లౌజ్ ఇస్తుండ్రు, మిగతా యాక్సెసరీస్ ఇస్తుండ్రు, అండ్ మంచి డిస్కౌంట్ కూడా ఇచ్చిండ్రు.
యా,
సేమ్ వాళ్ళకు కూడా అది ఇవ్వాలి, అప్పుడే మీరు ఆటోమేటిక్గా పాపులర్ అయిపోతారు.
మీరు జస్ట్ విజ్జు అన్న విజ్జు అన్న వీడియో చూసిన తర్వాత కామెంట్స్ చేయండి. కామెంట్స్లో నా నంబర్ ఉంటుంది. విజ్జు అనేది ఏదైతే మేము డిస్కౌంట్ అని కాదు, ఇది ఓన్లీ ఒక రిలేషన్షిప్ బాండింగ్ అంతే. ప్లస్ అంతకు మించి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామండి. ప్లస్ నాతోనే నా టీం మెంబర్స్ ఉన్నారు. తను వచ్చి సయ్యద్ ఇర్ఫాన్, సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఆటోమొబైల్లో ఉన్నారు. ప్లస్ అండ్ ఇతను వచ్చి సాయి, కాబోయే షోరూమ్ మేనేజర్ కూడా. And most important person and Vijju అన్నకి చాలా లౌడ్ పర్సన్, చాలా క్లోజ్ పర్సన్ సుధీర్ గారు. Not only sales చూస్తారు, ప్లస్ మీడియా ఇన్స్పెక్షన్ చేస్తారు.
అండ్ సుధీర్ సుధీర్ గురించి ఎందుకు స్పెషల్ బాండింగ్ అని చెప్తున్నా అంటే, మా సుధీర్ కూడా ఒక వ్లాగర్ అండ్ స్టంట్ మేనేజర్. ఇక్కడ ఒక చిన్న రాడ్ కూడా ఉన్నది, అయినా కానీ వదలకుండా స్టంట్ నేర్పిస్తుండు. నాకు నేర్పియావా అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన, పైసలు ఇచ్చేది ఉండదు కదా అందుకని చెప్తున్నాను అనమాట. సో మంచి స్టంట్లు బాగా బండి లేపుతాడు అనమాట. సో మన ఛానల్ ఏదో ఉంది, Alpha biker vlogs.
Alpha Biker Vlogs.
మీకు ఏమన్నా బైక్ విషయంలో ఏదైనా డౌట్ వస్తే నాకు మెసేజ్ చేయండి, కామెంట్స్ చేయండి. ఆయన ఐడి ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి కూడా అడగండి, చెప్తాడు. ఏది తిన్నా కానీ చెప్తాడు. నాకు కొన్ని చెప్పిండు కాబట్టి నేను మీకు చెప్తున్నాను అనమాట. సో అన్న ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
అన్న నేను ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నా చూడు, సెవెంటీ ఫైవ్ థౌసండ్.
ఎండింగ్ చేసుకోండి.
బైక్ డెలివరీ తీసుకోవాలంటే మనం నార్మల్గా వెళ్ళి కూడా తీసుకోవచ్చు. కాకపోతే మనకు అట్రాక్షన్ ఏంటంటే రైడింగ్ గేర్తో తీసుకుంటే ఎక్స్పీరియన్సెస్ సూపర్ ఉంటుంది. ఇక బైక్ డెలివరీ తీసుకునేటప్పుడు అయితే నానా కష్టాలు పడతాము, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసము లేకపోతే యూట్యూబ్ చిన్న షార్ట్స్ కోసము, అంటే కొంచెం అట్రాక్షన్గా వీడియోలు తీయాలనేసి. నా కష్టాలు కూడా అట్లనే ఉన్నాయి. సూడూరి కావాలంటే మస్తు కథలు పడ్డా నేను కూడా.
నువ్వు అటు పోవద్దు, షార్ట్కి అవుతుంది. రైట్.
బైక్ డెలివరీ కాగానే నేనైతే నా గోప్రో హెల్మెట్కి అయితే పెట్టేసుకొని వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేసిన. ఎందుకంటే ఇప్పుడు ఇది మెయిన్ పర్పస్ నేను కొనుక్కుంటుంది, ఎందుకంటే వ్లాగింగ్ పర్పసే కాబట్టి బండి ఖచ్చితంగా ఎక్కితే డైరెక్ట్ వ్లాగింగ్ అంటే వ్లాగింగ్ కెమెరాతోనే ఎక్కాలన్న ఇంటెన్షన్లో అయితే నేనైతే గోప్రో హెల్మెట్కి అయితే పెట్టేసిన అనమాట.
సో గైస్ చూస్తుంటారు కదా, ఇగో మన కేటీఎం బండి అయితే ఈడున్నది. ఇప్పుడు మనం ఖాళీ ఒక ఫుల్ లుక్ ఇచ్చేసుకొని బండిని అయితే కూర్చొని స్టార్ట్ చేద్దాము. డైరెక్ట్ హెల్మెట్ పెట్టుకొని ఇక్కడ చూపిస్తాడు, డైరెక్ట్ హెల్మెట్ పెట్టుకొని గోప్రో పెట్టుకొని ఫస్ట్ కూర్చోవడం కూడా ఫస్ట్ టైం ఇది. బండి అడ్వెంచర్ బండి ఎక్కాలంటే ఎప్పుడైనా కేటీఎం రూల్ అంటే అడ్వెంచర్ రూల్. సో మనం పైన ఇక్కడ కాలు పెట్టి మొత్తం ఎక్కాలన్నమాట. ఇట్లా వావ్, కొంచెం పైకి ఉంది, మస్తు అనిపిస్తుంది. సో ఇప్పుడు సెట్ అయింది అనిపిస్తుంది వ్లాగింగ్ కి, ఎందుకంటే మనకి ఇక్కడ ఒక పేరు కూడా వస్తుంది, ఇక్కడ ఒక పేరు వస్తుంది. ఇక మనం ఇష్టం ఉన్న డిజైన్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే స్టార్ట్ చేద్దాము. Wow, super super. మొత్తం ర్యాంప్ మీదనే, ర్యాంప్ మీదకే దిగుతున్నాయి ఈజీగా మంచిగా చూస్తుండ్రు కదా. చూడు మా అన్న వీడియో తీస్తుండు. లిఫ్ట్ ర్యాంప్ మీదనే లిఫ్ట్. Okay okay.
ఎక్ హజార్ రూపాయి కమా రోజు, థౌజండ్ రూపీస్. సో మొత్తానికి ఒక థౌజండ్ రూపీస్ పెట్రోల్ అయితే కొట్టేసినాము. ఒక రెండు వందలు కొట్టిమన్నాడు మనోడు, కానీ ఒక థౌజండ్ కొట్టించినాను. ఫుల్ ట్యాంక్ కూడా వేయొద్దంట. ఇప్పుడు యూటర్న్ తీసుకొని బల్లాగర్ నుంచి మన ఇంటికి అయితే వెళ్ళిపోదాము. ఆడ పూజ చేపియాలి. మళ్ళీ ఈరోజు పీర్ల పండుగ ఉంది. ట్రాఫిక్ చూడు మొత్తం హైదరాబాద్లో ఎట్లా అయిందో, కాళ్ళు పెట్టనిస్తలే కాళ్ళు తీయనిస్తలే, ట్రాఫిక్ అట్లా అయింది. కొంచెం ఏమంటారు ఈ రష్ ఏరియా ఉంది కదా, కొంచెం ఫ్రీ ఏరియాకి వెళ్ళిన తర్వాత ఒక్కసారి త్రోటల్ ఆన్ చేస్తాను, ఎంత స్పీడ్ పోతుంది ఎట్లా పోతుంది అనేది మీకు అర్థమైపోతుంది. నాకైతే మా మస్తు అనిపిస్తుంది. అంటే టూ ఫిఫ్టీ చూసి త్రీ నైంటీ ఎక్కితే అది మస్తే అనిపిస్తుంది. ఎందుకంటే పైసా పైసలు పెరుగుతున్నాయి, సీసీ పైసలు పెరుగుతున్నాయి, సీసీ పెరుగుతుంది, అన్నీ పెరుగుతున్నాయి కాబట్టి మస్తు అనిపిస్తుంది. ఇదిగోండి చంపుతుంది ఇట్లా. అంటే నాకు ఇది ఈ మాత్రం పైసా వసూలు వెహికల్ కదా ఇది, లక్షల లక్షలు ఏమంటారు ముప్పై నలభై లక్షల బండి కాదు కదా. సో ఈ మాత్రానికి పైసా వసూలు వెహికల్ ఇది. అట్లా సిమ్మ అంటుంది. బ్రేక్స్ కూడా మస్తు అనిపిస్తున్నాయి, ఇంప్రూవ్మెంట్ ఉంది టూ ఫిఫ్టీకి దీనికి. నేనైతే వి వేరియంట్ తీసుకొని మంచి పని చేసిన. రేపు పొద్దున అమెజాన్లో మనము సీటు వేరేది ఎక్స్టెన్షన్ చేసుకోవాలనుకున్నా, అంటే కొంచెం మెత్తది వేసుకున్న వేసుకోవాలనుకున్నా మనకు పెద్ద ప్రాబ్లం రాదు. యాక్చువల్గా ఇది ఆల్రెడీ మెత్తగానే ఉన్నది. సో క్లియర్గా నెక్స్ట్ ఏదైనా చిన్న రైడ్ వేసి అయినా సరే ఏమంటారు క్లియర్గా దీని గురించి చెప్తా. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఫ్యూల్ రేంజ్ నేను వెయ్యి రూపాయలు పంపించిన అయినా సరే వన్ నైంటీ చూపిస్తుంది చూడండి. అంటే దాదాపు మనకి ఫస్ట్ సర్వీస్ అయిపోయేదాకా fifteen fifteen to sixteen seventeen ఇస్తుంది అంతే, అంతకన్నా ఎక్కువ. క్విక్ షిఫ్టర్ కూడా భలే పనిచేస్తుంది. నాకైతే చాలా బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు మనోళ్ళు షోరూంలో. సో బ్రేకింగ్ సిస్టమ్ కూడా బాగుంది. కానీ నేను బ్రేక్ ప్యాడ్స్ ఉంటాయి కదా, అది లదాఖ్ వెళ్ళేటప్పుడు మాత్రం బ్రేక్ ప్యాడ్స్ ఒకటి క్యారీ చేస్తా, ఇంకొకటి చేంజ్ చేపిస్తా. ఎట్లుందిరా బండి, బాగుందా? దా ఎక్కు, వెనకాల వెనకాల ఎక్కు, ఇట్లా రా, ఎక్కు ఎక్కు. పూజ చేయించుకుని వద్దాం సన్నా, పట్టుకో. ఇక్కడ పైన అవి తీస్తున్నారు చెక్క, ఏదైనా మిస్ అయ్యి కింద పడితే. దూరం దూరం నుంచి వెళ్ళరా, దూరం సరే. ఇంకా పాప వండుకుందా?
మీ దగ్గర
ఓ వస్తాను,
సేమ్ ఉంది కదా.
అది వేరేది కానీ కూర్చో మరి. రెండు సేమ్ అనిపిస్తున్నాయా? అనిపిస్తాయి అనిపిస్తాయి. ఏం వారం ఈరోజు? ఫ్రైడేనా? సరే దిగుర్రి, దిగి కాలు కడకపోరు, వాటిని కూడా దించు, నేను వెహికల్ ముంగట పెడతా.